విదేశాల నుంచి సరైన సమయంలో యూరియా దిగుమతి చేసుకోకపోవడం వల్లే దేశంలోనూ రాష్ట్రంలోనూ కొరత ఏర్పడిందని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. కేంద్ర మంత్రుల్ని కలిసేందుకు ఢిల్లీ వెళ్లిన తుమ్మల మీడియాతో మాట్లాడారు. రాష్ట్రానికి 9.8 లక్షల టన్నుల యూరియా అవసరం ఉంటే 5.3 లక్షల టన్నులే సరఫరా జరిగిందని తెలిపారు. ప్రతి నెలలో పంపిణీ చేయాల్సిన యూరియాలో కేంద్రం కోత పెట్టిందన్నారు. రామగుండం పరిశ్రమలో యూరియా ఉత్పత్తి నిలిచిపోవడం కూడా ఒక కారణంగా పేర్కొన్నారు.
మాకు చెప్పినటువంటి 9,80,000 టన్నుల్లో ఇప్పటికే 5,30,000 మాత్రమే కేంద్ర ప్రభుత్వం సప్లై చేయగలిగింది. అది అరాకొర ప్రతి నెలలో కూడా డిఫిసిట్ పెట్టారు. ఇప్పటికి 2,30,000 డిఫిసిట్ ఉంది. అదేవిధంగా సెప్టెంబర్లో రావాల్సిన 1,60,000 కూడా ఇంతవరకు మాకు సప్లై చేయలేకపోయారు. ఇతర దేశాల నుంచి వచ్చేదాన్నే మాకు అలాట్ చేయడం జరిగింది. తెలంగాణలో ఉన్నటువంటి ఆర్ఎఫ్సిఎల్ నుంచి అలాట్ చేసినటువంటి రామగుండం నుంచి కూడా మాకు ఒక బస్తా రావట్లేదు. ఈ నెలలో కనీసం 1,60,000 కేంద్రం ఇచ్చినటువంటి ప్లాన్ ప్రకారం ఇచ్చినా కూడా మా రైతాంగాన్ని ఆదుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ నెలే మాకు క్రిటికల్ తెలంగాణ రైతాంగానికి.
ఇటీవల భారీ వర్షాల వల్ల పలు జిల్లాల్లో భారీ స్థాయిలో పంట నష్టం జరిగిందని దీన్ని కేంద్రం దృష్టికి తీసుకెళ్లనున్నట్లు తుమ్మల నాగేశ్వరరావు చెప్పారు. చేనేత రంగానికి పన్ను మినహాయించాలని కేంద్రాన్ని డిమాండ్ చేశారు. వ్యవసాయ పరికరాలపై జీఎస్టీ రద్దు చేయాలని కూడా కేంద్రాన్ని కోరుతున్నట్లు చెప్పారు.
మొన్న కురిసినటువంటి అతి భారీ వర్షాల వల్ల 6-7 జిల్లాలు పూర్తి స్థాయిలో అన్ని శాఖల్లో నష్టం జరిగింది. ముఖ్యంగా పెద్ద ఎత్తున పంట నష్టం, రహదారులు, చెరువులు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా పెద్ద ఎత్తున దెబ్బతింది. దాన్ని కూడా కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని, అదేవిధంగా జీఎస్టీ మీటింగ్ స్లాబుల యొక్క మార్పులు చేర్పులు జరుగుతున్నాయి కాబట్టి చేనేత కార్మికులకు సంబంధించినటువంటి వ్యవస్థ మీద ఎట్టి పరిస్థితుల్లో ట్యాక్స్ ఉండొద్దు అనేది గత ప్రభుత్వంలో నుంచి కూడా మేము కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తున్నాం. ఈరోజు చేర్పులు మార్పుల్లో దాన్ని గమనంలోకి తీసుకోవాలనేది జీఎస్టీలో ప్రస్తావించదలుచుకున్నాం మా ఆర్థిక మంత్రి ద్వారా. అదేవిధంగా వ్యవసాయ పనిముట్లకు సంబంధించినటువంటి జీఎస్టీని కూడా రద్దు చేయమని చెప్పి తెలంగాణ ప్రభుత్వ పక్షాన కేంద్ర